ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్నటి రోజున వైసీపీ పార్టీ నాయకులు, వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, వైసీపీ పార్టీకి సంబంధించిన గూండాలు కొంతమంది నిన్నటి రోజున కలెక్టర్ ఆఫీస్ దగ్గర అనంతపురం నగరాన్ని డౌన్లో ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాలుగా, దాదాపు నలభై సంవత్సరాలుగా ఉన్నటువంటి డంప్ యార్డ్ను తరలించకు మా నాగిరెడ్డిపల్లికి తరలించకూడదని అక్కడ లేనిపోని మాటలు చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలను వారికి వారికి వాళ్ళ ఆలోచనలను మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాయకులను వారిని అందరినీ మైబ్బర చేసి వాళ్ళందరినీ కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర తీసుకొచ్చి ధర్నా చేయడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని వెనుక ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు ప్రోద్బలంతోనే నిన్నటి రోజున కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం చేపట్టడం జరిగింది. మేము ఈరోజు నాగిరెడ్డి ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు ఆలోచించండి. మీరు అక్కడ ఉన్నటువంటి గుత్తి రోడ్లో ఉన్నటువంటి డంప్ యార్డ్లో ఉన్నటువంటి చెత్తను అంతటి కూడా ఒక ప్రక్రియ ద్వారా ఒక కంపెనీ వారు తీసుకొని ఆ సైక్లింగ్ ద్వారా చెత్తను తరలించి వేరే రాష్ట్రాలకు మరి అదేవిధంగా ఇతరులకు దానిని ఎరువుగా మార్చుకోవడం జరుగుతుంది. మీకు అక్కడ నాగిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి ఏరియాలో ఆ డంప్ యార్డ్ ఏర్పాటు చేసిన ఎప్పటికప్పుడు ఏదైతే చెత్త వస్తుందో అక్కడే సైక్లింగ్ చేసేసి మరి అక్కడ నుండి చెత్తను బయటకు తీసుకోవడం జరుగుతుంది. దీనిని దయచేసి ఎవరో కానీ వైసీపీ నాయకులు చెబుతున్నటువంటి అపోహలు నమ్మవద్దండి. ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు మరి ఈ అనంతపురం నగర ప్రజలకు ఒక మాట ఇచ్చాడు. ఖచ్చితంగా దాదాపు నలభై యాభై సంవత్సరాలుగా ఎవరూ చేయలేనటువంటి ఈ డంప్ యార్డ్ను నేను ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దాన్ని ఖచ్చితంగా చర్యలు తీసుకొని నేను ఖచ్చితంగా డంప్ యార్డ్ను తరలిస్తానని ఈ నగర ప్రజలందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారం మరి ఈరోజు దగ్గుబాటి ప్రసాద్ గారు మరి మీరు ఆలోచన చేస్తే నగర ప్రజలు కూడా అందరూ కూడా నాయకులు కూడా వైసీపీ నాయకులు, మీ మూర్ఖత్వాల నాయకులు మీరందరూ కూడా దాదాపుగా ఈ సంవత్సర కాలంలోనే అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు సంబంధిత శాఖ మంత్రి నారాయణ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా వందల సార్లు మరి సెక్రటరియట్ల చుట్టూ తిరిగి మరి ఈరోజు అనంతపురం నగర పారిశుద్ధ్యం పైన అదేవిధంగా ప్రజల ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధితో ఉండి మరి ఆ డంప్ యార్డ్ తరలించే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. ఈరోజు అలాంటి మంచి కార్యక్రమాన్ని ఈ వైసీపీ నాయకులు కుట్రలు చేసి మరి మరి అడ్డుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అనంత వెంకటరామిరెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, నీవు చేయలేని పని మరి సంవత్సరంలోనే దగ్గుబాటి ప్రసాద్ గారు చేస్తున్నారంటే నువ్వు ఆయన చూసి మంచితనాన్ని, ప్రజలలో అతనికి వస్తున్న మంచితనాన్ని, ప్రజలు జరుగుతున్న అభివృద్ధిని మరి నువ్వు ఓర్చలేక నీలో ఉన్నటువంటి ఈ నికృష్టమైన రాజకీయాల ద్వారా మరి కార్యకర్తలను వాళ్ళని ఉసుగొల్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టడం చాలా కరెక్ట్ కాదు. నీకు చేతనైతే అనంత అభివృద్ధికి మీరు సహకరించండి, మీలో ఉన్నటువంటి ఈ నీచ రాజకీయాలను స్వస్తి పలకండి అని చెప్పేసి మీ వెంకటరాయుడు గారికి మేము ఇది తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మరి మేయర్ గారు వసీం గారు మాట్లాడతారు మొన్నటి రోజున, ఆయన కొంచెమన్నా తెలివి ఉండాలి. కక్షపూరితమైన రాజకీయాలు చేస్తున్నాడు, సొంత కార్యకర్తలపైన దాడులు చేస్తున్నారు అని లేనిపోని మాటలు మాట్లాడుతున్నావు. నీవు అసలు మేయర్ సీటుకి అడు అనర్హుడు, నువ్వు అర్హుడా అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకో. ఎందుకంటే గతంలో వైసీపీ పార్టీ సంబంధించిన ఎంతో మంది కార్యకర్తలను బలిపశువులు చేసి తన స్వార్థ రాజకీయాల కోసం నిన్ను ఆ సీట్లో ఒక కీలక బొమ్మగా కూర్చోబెట్టి అతను పబ్బం గడిపాడు మీ అనంత వెంకటరామిరెడ్డి గారు. నీవు ఈరోజు అనంత వెంకటరామరెడ్డి వెనకేసుకొస్తూ దగ్గుబాటి ప్రసాద్ గారి పైన మాట్లాడతావు, కొంచెమైనా సిగ్గుండాలి వసీం, నువ్వు ఆలోచించాలి. ఈరోజు మీ నాయకుడు చేయలేనటువంటి పనిని దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా సంవత్సరంలోనే మరి ఈరోజు డంపింగ్ యార్డ్ తరలిస్తున్నారంటే మీరు దానికి సహకరించేది పోయి మరి అలాంటి నాయకులకు ఒత్తాసు పలకడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా కానీ మీరు అనంతపురం అభివృద్ధిలో నడ నడిపిస్తున్నటువంటి దగ్గుబాటి ప్రసాద్ గారి పైన మీరు చిత్తశుద్ధి ఉంటే వానికి సహకరించాలి కానీ ఇలాంటి నీచ రాజకీయాలు మానుకో మానుకోండి అని తెలియజేస్తున్నాం. నాయిరెడ్డి ప్రజలకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ డంప్ యార్డ్ ద్వారా మీకు ఎటువంటి కలుషితం కాదు, మీ పంటలకు ఇబ్బంది లేదు, దయచేసి మీరందరూ గమనించాలి. అంత లేనిదే కూడా ఈరోజు అధికారులు, కలెక్టరు, అదేవిధంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా ఈ నిర్ణయాలు తీసుకోరు. మేము అన్నిటి దృష్టిలో పెట్టుకొని కూడా ఈరోజు నిర్ణయాలు తీసుకున్నారు. ఈ ఖచ్చితంగా మీరందరూ స్వాగతించాలి. లేని పక్షంలో కూడా ఈ వైసీపీ నాయకుల నాయకులకు బుద్ధి చెప్పే విధంగా నగరంలో కూడా ఒక కార్యాచరణ ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా డంప్ యార్డులు తరలించేందుకు మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.